ఈరోజు మన దగ్గర వెంకటరమణ విజ్ఞానమిత్ర పంపిన ఒక ఆడియో క్లిప్ ఉంది.
హ్మ్. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఇందులో వాళ్ళు తమ జీవితం పట్ల తమ దృక్పథం ఎలా పూర్తిగా మారిపోయిందో చెప్పారు.
అంటే ఒక రకమైన పరివర్తన అన్నమాట.
కరెక్ట్. ఈ మార్పును అర్థం చేసుకునే ముందు వారి పాత జీవితం ఎలా ఉండేదో చూద్దాం.
సరే.
ఒకటే పరుగు, ప్రణాళికలు, భవిష్యత్తు గురించి ఆందోళన. ఆ ఒత్తిడి వారి మాటల్లో చాలా స్పష్టంగా ఉంది.
అవును, జీవితాన్ని పూర్తిగా తమ కంట్రోల్లో ఉంచుకోవాలనే ప్రయత్నం అది.
అన్నిటికన్నా ముఖ్యంగా నేను చేస్తున్నాను అనే ఫీలింగ్.
ఆ నేను కర్తను అనే భావన, అంటే I'm the doer అని.
అవును, ఆ భావన చాలా బలంగా ఉండేదట.
అంటే ప్రతి జయానికి, ప్రతి అపజయానికి బాధ్యత నాదేననుకోవటం, అది పెద్ద భారం కదా.
నిజంగానే. అయితే కాలక్రమేణా ఆ పరుగు, ఆ ఆందోళన అన్నీ తగ్గుతూ వచ్చాయని చెప్పారు.
ఎలా?
శ్రీకృష్ణ పరమాత్మకు తమను తాము సమర్పించుకున్న తర్వాత జీవితం నిశ్చింతగా మారిందని అన్నారు.
ఓకే, ఇక్కడే అసలు మార్పు మొదలైంది. ఇది కేవలం జీవనశైలి మార్పు కాదు.
అదే, ఇదొక తాత్విక మార్పులా అనిపిస్తుంది.
ఖచ్చితంగా. నేను కర్తను అనే అహం నుంచి తను దేవుని చేతిలో ఒక వాయిద్యంలాంటి వాడని అనే భావనలోకి వచ్చారు.
ఆ వాయిద్యం అనే పదం చాలా శక్తివంతంగా అనిపించింది నాకు.
అవును, ఎందుకంటే అది ఫలితం మీద మనకున్న పట్టును సడలిస్తుంది.
అంటే?
నేను చేస్తున్నాను అన్నప్పుడు జయాపజయాల భారం మనపై ఉంటుంది. కాని నా ద్వారా జరుగుతోంది అన్నప్పుడు మనం కేవలం ప్రయత్నం మీద దృష్టి పెడతాం.
ఫలితం గురించి ఆందోళన వదిలేస్తామన్నమాట.
సరిగ్గా అదే. ఆ స్వేచ్ఛే ఇక్కడ అసలైన మార్పు.
అయితే ఇక్కడ ఒక చిన్న ప్రశ్న వస్తోంది.
చెప్పండి.
అంటే ఈ నియంత్రణను వదిలేయడమంటే మన బాధ్యతను కూడా వదిలేసినట్టేనా?
ఇది చాలా మంచి ప్రశ్న. చాలామందికొచ్చే సందేహం ఇది.
అవును కదా?
చూడండి, ఇక్కడ నియంత్రణను వదిలేయడమంటే పనిని వదిలేయడం కాదు.
ఓకే.
పని ఫలితం పట్ల మనకున్న ఆందోళనని, వ్యామోహాన్ని వదిలేయడం.
అంటే ప్రయత్నం మనది, ఫలితం దైవాధీనం అన్నట్టు.
సరిగ్గా అదే. బాధ్యత అంటే మన పని మనం శ్రద్ధగా చేయడం. నియంత్రణ అంటే ప్రతి ఫలితం మనం కోరుకున్నట్లే జరగాలని ఆశించడం. ఆ తేడా అర్థం చేసుకోవాలి.
బాగా చెప్పారు. ఇక వారి అనుభవంలో నాకు బాగా నచ్చిన విషయమేంటంటే, ఈ మార్పు తర్వాత దేవుడు ఎక్కడో ఉన్న శక్తిలా కాకుండా రోజూ కాఫీ తాగే స్నేహితుడిలా మారడం.
అవును, ఆ వర్ణన చాలా బాగుంది.
కృష్ణుడు తనను బైక్పై నగరమంతా తిప్పడం, మంచి ఫిల్టర్ కాఫీ ఇప్పించడం, తనతో నవ్వడం చాలా అద్భుతంగా ఉంది.
అంటే ఆ దైవంతో ఒక వ్యక్తిగత సంబంధం ఏర్పడిందనమాట.
కరెక్ట్. నీకేం చింత, అంతా నేనే ఉన్నాను అని దేవుడే భరోసా ఇచ్చినట్టుగా ఫీలయ్యారట.
ఎందుకంటే ఆ సమర్పణ భావం వచ్చాక దైవమనేది ఒక నమ్మకం కాదు, అది ఒక అనుభవం. రోజూ తోడుండే ఒక సహచరుడవుతాడు.
అప్పుడు ప్రతి అడుగు, ప్రతి మాట అన్నీ భగవత్ స్వరూపంగా కనిపిస్తాయేమో.
ఖచ్చితంగా. వారి జీవితం అలా ఒక అద్భుతంగా మారిందని వారు వివరిస్తున్నారు.
మొత్తం మీద చూస్తే ఈ ప్రయాణమంతా స్వీయ ఆధారిత ఆందోళనల నుంచి దైవ ఆధారిత ఆనందంలోకి మారడం కదా?
అవును, సరిగ్గా చెప్పారు. నేనిప్పుడు ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాను అని వారి మాటలు ముగుస్తాయి.
ఇది ఆధునిక ప్రపంచానికి ఒక ముఖ్యమైన ప్రశ్న లేవనెత్తుతోంది.
నిజమే. మనం ఎప్పుడూ ప్రతిదీ ప్లాన్ చేసుకోవాలి, కంట్రోల్లో ఉంచుకోవాలి అనుకుంటాం.
అవుడు, అదే మన లైఫ్ స్టైల్.
కాని ఈ అనుభవం ఏం చెప్తోంది? బహుశా నిజమైన స్వేచ్ఛ, ఆనందం ఆ నియంత్రణను వదులుకోవడంలోనే ఉందేమో అని.
జీవిత ప్రవాహంతో పాటు సాగిపోవడంలో.
కరెక్ట్. ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం. మన రోజువారీ జీవితంలోని ఒత్తిడిని ఈ ఆలోచన ఎలా మార్చగలదు?